నమస్కారం, akhilapaksham news ఛానల్ కి స్వాగతం. సాయినగర్ పంచాయతీలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. భారతీయులందరికీ సమానంగా అభివృద్ధి, సంక్షేమం మన రాజ్యాంగ ఉద్దేశం. సమస్యలు లేని గ్రామంగా సాయినగర్ గ్రామ పంచాయతీ. D V రమణ, సర్పంచ్, సాయినగర్, తిరుపతి. తిరుపతి జిల్లా తిరుపతి గ్రామీణ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీలో 75వ గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకం ఆవిష్కరణ గ్రామ పంచాయతీ కార్యదర్శి జి రాజేష్ ద్వారా చేయించారు. ఈ సందర్భంగా D V రమణ మాట్లాడుతూ ప్రసంగించారు.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ స్వాతంత్రం రావడానికి 500 సంవత్సరాల పైగా బ్రిటిష్ ముష్కరులు మన భారతదేశాన్ని అన్ని రంగాలలో కూడా దోపిడీ చేస్తుంటే మరి వారిని ఎదుర్కొని ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసిన తర్వాత మనకు ఆగస్టు 15 47 సంవత్సరం 1947 సంవత్సరంలో మన భారతదేశానికి తప్పనిసరి పరిస్థితుల్లో స్వాతంత్రం ప్రకటించాల్సి వస్తుంది ఈ బ్రిటిష్ ముష్కరులు. మరి అక్కడి నుంచి కూడా అక్కడికి ఒక శకం అయితే తర్వాత మన పరిపాలన ఏ విధంగా ఉండాలి, మన పరిపాలన సౌలభ్యం ప్రజలందరికీ కూడా అందుబాటులోకి వచ్చే విధంగా సరళంగా ఉండే విధంగా అటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సమాజంలో ఉండేవాడు వాళ్ళకు అట్టడుగు వర్గాలు ఉండేవాళ్ళు ఉన్నతమైన వర్గాలు కూడా కుల మతాలకు అతీతంగా ఈ అభివృద్ధి సంక్షేమం అనేది అన్ని రంగాలలో కూడా అందరికీ అందాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఒక రాజ్యాంగాన్ని రచించేదానికి ఒక కమిటీ వేసి ఆ కమిటీ చైర్మన్గా అంబేద్కర్ గారిని నియమించడం జరిగింది అప్పుడు ప్రభుత్వం. అక్కడి నుంచి దాదాపు 3 సంవత్సరాలు భారతదేశంలోని అన్ని వర్గాల సలహాలు సంప్రదింపులు చేసిన తర్వాత అంతర్జాతీయంగా కూడా అన్ని దేశాలలో కూడా పర్యటించి ఒక సమున్నతమైన సర్వోన్నతమైన ఒక గొప్ప రాజ్యాంగాన్ని మనకు రచించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని 1950 సంవత్సరం జనవరి 26 తారీఖున అప్పటి నుంచి మనం అమలు చేసుకోవడం జరుగుతూ ఉంది. అందుకే అప్పటి నుంచి కూడా రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవాన్ని కూడా మనము ఆనవాయితీగా నిర్వహిస్తున్నాం. మనకు ఏదైనా పండుగ ఉన్నదంటే అది రెండే రెండు పండుగలు భారతీయులందరికీ ఉంటాయి. ఒకటి ఆగస్టు 15 1947 సంవత్సరము మనకు స్వతంత్రం వచ్చింది ఒకటైతే, మనం రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నది ఈ జనవరి 26 తారీఖు 50వ సంవత్సరం 1950వ సంవత్సరం అని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ రెండు మన జాతి పండుగలని కూడా మీకు తెలియజేసుకుంటూ, మరి ఇందుకోసం శ్రమించిన అనేక మంది ప్రాణాలు అర్పించిన అనేక మందికి కూడా ఈ సందర్భంగా నివాళులు అర్పించుకుంటూ, మనం చూసాం అందరికీ కూడా సమానమైన ఓటు హక్కు మన రాజ్యాంగం కల్పించింది.
అందరికీ కూడా అట్టడుగు వర్గాలు ఎక్కడుంటే వాళ్ళందరికీ కూడా విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా మరి పైన ఉండే ఉన్నతమైన వర్గాలకే కాకుండా అట్టడుగు ఉండే వాళ్ళని కూడా తీసుకొని వచ్చి సమ ప్రాధాన్యత ఇచ్చి అందరూ కూడా సమంగా జాతి యావత్తు ఒక తాటిపై నిలిచి, ఒక మాటపై నిలిచి, ఒక బాటలో నడిచే విధంగా కూడా మన రాజ్యాంగం ద్వారా మనము సాధించుకున్నాం. అందుకనేసి ఈ రోజు మన రాజ్యాంగ పండుగ కూడా అనుకోవచ్చు. కాబట్టి దీనికి కృషి చేసిన అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన సాయినగర్ గ్రామ పంచాయతీలో కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూసుకొని ఎక్కడ ఏ చిన్న సమస్య రాకుండా గ్రామ పంచాయతీ సర్పంచ్ అయితే ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, ఎంపీడీ సభ్యులు, పంచాయతీ కార్యదర్శి, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది అందరం కూడా ఇక్కడ అంగన్వాడీ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది అందరం కూడా మనము ఏకతాటిపైకి వచ్చి మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నివాసులైనటువంటి దైవ సమానులైన ప్రజలందరికీ కూడా ఏ చిన్న సమస్య రానికుండా నీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, లైటింగ్ కానీ, శానిటేషన్ కానీ, ఆరోగ్య సమస్య కానీ, ఏ ఒక చిన్న సంక్షేమ కార్యక్రమం కూడా అందలేదు అనే విధంగా అర్హులందరికీ అందించడం అయితేనే ఇలా మనం ఏ ఒక్క చిన్న సమస్య కూడా లేకుండా సమస్యలు లేని సాయినగర్ గ్రామ పంచాయతీగా మీ అందరి సహకారంతో ప్రజలందరూ.